అండి అందరికీ ఇక్కడ సమ్మర్ హాలిడేస్ కంప్లీట్ అయిపోయి స్కూల్స్ అయితే ఓపెనింగ్ డే దగ్గరకు వచ్చేసింది అనమాట. మనకి మెయిల్ వచ్చేసింది స్కూల్ ఓపెనింగ్ డే ఎప్పుడు ఏంటి అని చెప్పి. దానికన్నా ఒక టూ డేస్ ముందు మనకి మీటింగ్ అరేంజ్ చేశారు. దానికి తప్పనిసరిగా రావాలి అని చెప్పి ఒక మళ్ళీ మెయిల్ అనేది సెండ్ చేశారు. దానికోసమే మేమందరము రెడీ అయ్యి ఇలా వెళ్తున్నాం. ఆఫ్టర్నూన్ అయితే కండక్ట్ చేశారు మీటింగ్ అనేది. కొంచెం లేట్ అయిందని అనుకోవాలి. త్రీ నుంచి ఫైవ్ దాకా, ఇప్పుడైతే త్రీ థర్టీ అవుతుంది. చూడాలి అక్కడ ఎలా ఉంటుంది ఏంటి అనేది. మేము కూడా స్కూల్కి వెళ్ళి అడ్మిషన్ అప్పుడు ఓన్లీ బయట మాత్రమే చూసాము, రిసెప్షన్ అలా. లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూడలేదు. ఈరోజు మనకి అదంతా చూపిస్తూ ఇంకా జున్ను పాపని ఏ క్లాస్లో వేస్తున్నారు, అలాగే వాళ్ళ మిస్ ఎవరు ఏంటి అనేది కూడా మనకి ఈరోజు అన్నీ క్లారిటీగా చూపిస్తారనమాట. ఈ యాక్టివిటీకి సంబంధించి మ్యూజిక్ టీచరు, ఇలా డ్యాన్స్ టీచరు ఇవి కూడా ఉంటాయి కదా, వాళ్ళని అందరినీ ఈరోజు మనకి పరిచయం చేస్తారు. అందుకోసమే మనల్ని రమ్మన్నారనమాట పేరెంట్స్ని. అందుకు మనము వెళ్తున్నాము. ఇక్కడ మనకి క్లారిటీగా ఈ వీడియోలో ప్రతి ఒక్కటి షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ జున్ను పాపకి అడ్మిషన్ కోసము ముందే మనం అప్లై చేసుకున్నాము వన్ ఆర్ టూ మంత్స్ ముందే. అలా అయితేనే మనకి సీట్ దొరికింది. ఇక్కడ సీట్ దొరికితే బస్ కూడా ఫ్రీయే మనకి. అదేవిధంగా స్కూల్లో ఫీజు కూడా ఏమీ ఉండదు. ఇక్కడ ఇంటర్ చదివే వరకు ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది నడుస్తుంది. కొన్ని స్కూల్స్లో ఏంటంటే బ్రేక్ఫాస్ట్ ఫ్రీ ఉంటుంది, ఇంకొన్ని స్కూల్స్లో బ్రేక్ఫాస్ట్ కమ్ లంచ్ కూడా ఫ్రీగా పెడతారనమాట. ఇక్కడ జున్ను స్కూల్లో కూడా ఉంది, బట్ నేనే బ్రేక్ఫాస్ట్ పెడుతున్నాను, అలాగే లంచ్ కూడా నేనే చేస్తున్నాను. ఇదైతే మాత్రము ఇప్పుడు ఆల్రెడీ ఈ వీడియో అప్లోడ్ చేసే సమయానికి జున్ను స్కూల్కి కూడా వెళ్తుందనమాట. కొంచెం లేట్ అయింది వీడియో అనేది, కొంచెం అర్థం చేసుకొని చూస్తారని చూస్తున్నాను. వాయిస్ ఓవర్ వేయడం లేట్ అయింది. ఇప్పుడు మనమైతే ఎంట్రీ అయిపోయాం. ఇదంతా కూడా జున్ను వాళ్ళ స్కూల్లోకి వెళ్ళడానికి. ఇది మన ఇండియన్స్ అందరూ ఇంకా ఏ కంట్రీస్ వాళ్ళైనా కానీ ఇక్కడికి వచ్చి ఎంఎస్ చేస్తారు కదా, మాస్టర్స్, అదే అనమాట మాస్టర్స్ చేసే కాలేజీ యుఎస్ఎఫ్. చాలా బాగుంటుంది. చూసారా, దేనికి అది సపరేట్గా ఉన్నాయి. ఈ కాలేజ్లోకి ఎంట్రీ అయిన తర్వాతనే ఎన్ని సిగ్నల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు ఇది మనకి కాలేజ్ లాగా అనిపించదు, ఒక ఊర్లో నుంచి మనం వెళ్తున్నట్టే ఉంటుంది. బాగుంది కాలేజ్ వచ్చేసి. ఇక్కడే అనమాట జున్నమ్మ స్కూల్ కూడా వీళ్ళదే. ఇక్కడే మనకి B Tech, M S, inter, elementary, V P K ఇవన్నీ కూడా వీళ్ళవే ఉన్నాయి. దీంట్లోనే జున్నమ్మకు కూడా సీట్ వచ్చిందనమాట. ఇంకా మీకు కాలేజ్ చూపించాలి కదా అని చెప్పి ఒకసారి ఇలా మొత్తం వ్యూ అనేది నేను తీసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను అనమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఈ స్టేట్లో మాత్రము చాలా బాగుంటాయి, ఎక్కువ చెట్లతో మంచి కలర్ఫుల్గా చాలా చాలా బాగుంటుంది. అంతకుముందు టెక్సాస్లో ఉన్నాం కదా, అక్కడ ఏంటంటే ఇన్ని చెట్లు అయితే ఉండవు. ఈ స్టేట్లో మాత్రము ఫుల్గా అయితే ట్రీస్తో చాలా బాగుంటుంది. ఇదంతా ఎక్కువ అడవిలాగా చాలా పెద్ద పెద్ద చెట్లతో చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, అసలు మీకు ఇది మొత్తం ఒకటే కాలేజీ కానీ అక్కడక్కడ ఉన్నట్లు ఉంది కదా, వాళ్ళ క్యాంపస్ లాగా అనమాట. అంటే లైబ్రరీ అని, మాస్టర్స్ ఇవన్నీ ఉంటాయి కదా డిఫరెంట్ డిఫరెంట్గా, బీటెక్ ఇవన్నీ అనమాట. ఫైనల్లీ మనమైతే జున్ను వాళ్ళ స్కూల్కి వచ్చేసాం. మీకు కనిపిస్తుంది కదా, లెఫ్ట్ సైడ్ ఉంది, అదే జున్ను వాళ్ళ స్కూలు. వెళ్తున్నాము. ఇక్కడ నుంచి చూస్తేనే అర్థమైపోతుంది, పేరెంట్స్ అందరూ వచ్చినట్లున్నారు, ఫుల్గా ఉన్నారు. మనకి ఇక్కడ ఈ బెనిఫిట్స్ బాగుంటాయి, పిల్లల విషయంలో కూడా చాలా కేర్ తీసుకుంటారు. ఇక్కడ మనం జాయిన్ చేయడానికి ఏమేమి ఇచ్చాము ఏంటి అనేది కూడా ఈ వీడియోలోనే షేర్ చేసుకుంటాను మీతో నేను. జున్ను డేట్ ఆఫ్ బర్త్, అలాగే వ్యాక్సినేషన్ ఉంటాయి కదా ఇండియాలో, అవి, స్టడీ సర్టిఫికేటు ఇవైతే తీసుకున్నారు. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకొన్ని అయితే చెప్పారు, ఫిజికల్ యాక్టివిటీ సర్టిఫికేట్ కావాలి అన్నారు. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ వ్యాక్సిన్స్ వేయించాలి, ఆ సర్టిఫికేట్ కూడా కావాలన్నారు. దానికి కూడా ఒక అపాయింట్మెంట్ అయితే తీసుకున్నాము. హాస్పిటల్కి వెళ్ళేసి అక్కడ కూడా అవన్నీ చేయించిన తర్వాత వ్యాక్సిన్స్ ఆ సర్టిఫికేట్లు తీసుకెళ్ళి స్కూల్లో ఇస్తేనే అప్పుడు పాపని రాణిస్తారనమాట. అవి కానీ వాళ్ళ చేతిలో మనం పెట్టకపోతే అప్పటి వరకు పాపని ఎంట్రీ అవ్వనివ్వరు స్కూల్లోకి. ఫైనల్గా మనమైతే వచ్చాం. చూసారు కదా, ఇక్కడ అందరూ ఉన్నారు, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్ వాళ్ళందరూ ఉంటారనమాట. ఇక్కడ ఏంటంటే ఇది క్లారిటీగా మీ మిస్ జున్ను వాళ్ళ మిస్ ఎవరు ఏంటి అని చెప్పి, అదేవిధంగా క్లాస్ రూమ్ ఎక్కడ, ఇవన్నీ కూడా ఇక్కడైతే చూపిస్తారనమాట. మనకి పలానా అని చెప్పి ఒకటి ఇచ్చేసి దానికి సంబంధించి ఇస్తారు. ఇక్కడ జున్నుని నేమ్ అది అడిగితే చెప్తూ ఉంది, అదే మన డీటెయిల్స్ అవి అక్కడ ఉంటాయి కదా ఆల్రెడీ, అవే చూస్తున్నారనమాట. అవి చూసి మనల్ని ఏ క్లాస్లో వేశారు ఏంటి అనేది పాప గురించి మొత్తం చెప్పారు. ఇంకా మేమైతే వెళ్తున్నాము. ఇప్పుడు జున్ను వాళ్ళ క్లాస్ చూపిస్తాను చూడండి. ఇదే జున్ను వాళ్ళ క్లాస్ రూమ్ అనమాట. ఎలా ఉంది అసలు, డిఫరెంట్గా ఉంది కదా ఫ్రెండ్స్. మన దగ్గర అయితే ఇలా ఉండదు కదా. నాకైతే ఒక ఆఫీస్ ఫీల్ అనేది కలిగింది. ఎవరి చైర్ వాళ్ళకి, వాళ్ళ చైర్ ముందు టేబుల్, టేబుల్ కింద ఒక డెస్క్ లాగా ఇచ్చేసి వాళ్ళ బుక్స్, వాళ్ళకి ట్యాబ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. జున్ను ట్యాబ్ జున్నుకి, దానికి మళ్ళీ ప్రత్యేకంగా పాస్వర్డ్ కూడా ఇచ్చి సపరేట్గా అయితే వాళ్ళు అయితే ఇస్తారనమాట. ఈ బెనిఫిట్స్ అన్నీ మనము ముందుగానే ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకొని మనకి సీట్ వచ్చింది కాబట్టి ఇవన్నీ ఇచ్చారు. లేట్గా అప్పటికప్పుడు వెళ్ళి జాయిన్ చేసుకున్నా ఇవన్నీ అయితే ఇవ్వరనమాట. బ్రేక్ఫాస్ట్, ఈ ట్యాబు ఇవన్నీ అయితే బస్సులో సీట్ దొరకపోవడం ఇలా ఉంటుంది. అందుకోసమే మనము ముందు వెళ్ళి కొంచెం ఇబ్బంది అయినా కానీ అన్నీ తిరిగి ఈ మీ స్కూల్ అయితే చూసామన్నమాట. ఫైనల్లీ స్కూల్లో పని అయిపోయింది. వాళ్ళ క్లాస్ రూమ్కి అన్నీ వెళ్ళేసాం కదా, వాళ్ళ టీచర్తో కూడా మాట్లాడింది. నేను మాట్లాడేది కూడా తీసే అనుకున్నా, అది రికార్డ్ అవ్వలేదు, ఆగిపోయింది ఫోను. నెక్స్ట్ టైం ఈసారి ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు జున్ను వాళ్ళ మిస్ని కూడా చూపిస్తాను. జున్నుకి ఒక తెలుగు మిస్ కూడా అరేంజ్ చేశారు. జున్ను వాళ్ళకి ఒక త్రీ మిస్సెస్ అలా ఉంటారు. ఇంగ్లీష్ మిస్సు, తెలుగు మిస్సు, ఇంకా డిఫరెంట్గా వేరే మిస్ అనమాట. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఎలాగో బయటకు వచ్చాం కదా అని చెప్పి చిన్నగా ఏమైనా వెజిటేబుల్స్ అయితే తెచ్చుకుందామని తాజా మార్ట్కి వెళ్తున్నాం. ఇక్కడ మన వాళ్ళందరూ కూరగాయలకి కానీ పప్పులు ఉప్పులు కావాలి అంటే తప్పకుండా వెళ్ళేది తాజా మార్ట్కే. ఈ మధ్యలో చూసారా వీళ్ళ ఎంజాయ్మెంట్ మామూలుగా లేదు.
చాలా బాగా ఎంజాయ్ చేశారు. జున్ను డ్యాన్స్ చేసిన వీడియో కూడా అప్లోడ్ చేశాను షార్ట్లో, చూడండి ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలిద్దరు. ఎందుకంటే మనం వచ్చేది తక్కువే కాబట్టి బయటికి ఇలా వచ్చినప్పుడే హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. స్కూల్కి సంబంధించి ప్రతిదీ చెప్పానని అనుకుంటున్నాను క్లారిటీగా. ఇక్కడ ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఇంటర్ వరకు అయితే ఉంటుంది, బాగుంటుంది. ఇంకా పిల్లల విషయంలో వీళ్ళకి బస్సుకు సంబంధించి కూడా నేను ఇంకా రాబోయే ముందు ముందు వీడియోస్లో మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మంచి వీడియోస్లో అయితే షేర్ చేస్తాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. ఇంకా మంచి వీడియోస్ని అయితే షేర్ చేస్తాను. అసలు మీకు ఎలాంటి వీడియోస్ కావాలి యూఎస్లో అనేది కూడా నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి నా సబ్స్క్రైబర్స్ కామెంట్ చేయండి. నాకు కుదిరినంత వరకు మీతో షేర్ చేయడానికే చూస్తాను ఆ వీడియోలు అనేది. ఎందుకంటే నా మీరు నా సబ్స్క్రైబర్స్ కదా, మీకు నచ్చేవి నేను చేస్తేనే నాకు యూజ్ ఉంటుంది, మీరు కూడా చేసుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అందుకని నేను ప్రత్యేకంగా అడుగుతున్నాను. అంటే కుకింగ్ వీడియోస్ ఇలా, లేదా యూఎస్లో గురించి ఏమన్నా తెలుసుకోవాలి అనుకుంటున్నారా, లేదా నా లాగ్స్ గురించా, ఏమైనా డైలీ రొటీన్ ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలా ఏది నచ్చుతుంది ఏంటి అనేది చెప్పండి. ఇంకా పిల్లలు ఇద్దరు మంచిగా హుషారుగా డ్యాన్స్ వేసుకుంటున్నారు, ఇటు జున్ను అటు చిన్ను అనమాట. ఇది స్కూల్కి సంబంధించి అయిపోయింది. స్కూల్ షాపింగ్ కూడా చేసేసాం, ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి మనము వెళ్ళి అడ్మిషన్ తీసుకున్నది ఉంది, షాపింగ్ చేసింది ఉంది, అసలు ఏమేమి తీసుకున్నాం, ఇక్కడ షాపింగ్కి ఏమేం కావాలి, స్కూల్ షాపింగ్ అనేది కూడా ప్రతి ఒక్కటి షేర్ చేశాను. షార్ట్స్ వీడియోలో ఉన్నాయి, ఇంకా మంచి మంచి వీడియోస్ ఉంటాయి మన ఛానల్లో, ఒకసారి వెళ్ళి విజిట్ అవ్వండి. ఏమైనా మీకు నచ్చితే చూసి లైక్ చేయడం, అదేవిధంగా షేర్ చేయడం కూడా మర్చిపోకుండా చెయ్యండి. ఇదే అనమాట తాజా మాట నేను చెప్పాను కదా. ఇక్కడే పక్కన అది వచ్చేసి డాలర్ టీ, అలాగే రాసి ఉంటుంది, వైన్ షాప్. మొత్తం ఇక్కడ ఎలా ఉంటాయంటే మనకి కాంప్లెక్స్ ఉంటుంది కదా, అలా పక్క పక్కన అన్నీ ఉంటాయి. ఇంకేమేం కావాలి ఏంటి అని చెప్పి వెజిటేబుల్స్ అన్నీ ఏమి తక్కువ ప్రైస్లో ఉన్నాయా అని అవి చూసి తీసుకుంటాం. అంతే కదా, ఎక్స్పెన్సివ్ ఉన్నాయి అవసరం లేదు కదా అంత పెట్టాలి. కొన్ని ఏంటంటే ఒక్కొక్కటి ఎక్కువ ప్రైస్ కూడా ఉంటాయి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఏమో తక్కువ ప్రైస్లో ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు అవి తీసుకున్నాం అనుకోండి సెట్ అయిపోతుంది కదా, అలానే చూసుకుంటాం. నా మైండ్ సెట్ అయితే అలానే ఉంటుంది. మీరు ఎలా ఆలోచిస్తారు ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. అంతే కదా, మనం కొంచెం సేవ్ చేసుకుంటేనే కదా, ఇంత దూరం కష్టపడి అందరిని వదిలేసి వచ్చాము అంటే ఎలా పడితే అలా ఉంటే మనకు అవ్వదు కదా. కొంచెం అంటూ సేవింగ్ చేసుకుంటేనే కదా ఇంత దూరం వచ్చిన దానికి విలువ అనేది ఉండేది. అందుకని మేము కొంచెం తక్కువలో ఉండేవి, బట్ అలా అని అన్నీ తినకుండా ఏముండవు. మేము తినే మన ఇండియాలో ఏ ఫుడ్ అయితే తింటామో ఆ ఫుడ్నే ఇక్కడ కూడా తింటున్నాము. ఈ రేట్లు ఎలా ఉంటాయి ఏంటి అనేది మీరు తెలుసుకోవాలంటే కామెంట్ చేయండి, ఇంకొక వీడియో మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ రాఖీలు ఉన్నాయి. పిల్లలు చూసారనమాట, చూసి మమ్మీ ఇగో ఇది బాగున్నాయి కదా అది ఇది అని చెప్పి చూపిస్తున్నారు. మేము రాఖీ సెలబ్రేట్ చేసుకోలేదు, నా హ్యాండ్ కట్ అయిందనమాట. ఫస్ట్ కట్ అయింది, అది తగ్గిపోయింది అనుకునేసరికి కరెక్ట్గా ఆ రాఖీ మార్నింగే బాగా కట్ అయిందనమాట. ఇంకా అసలు నేను పిల్లల్ని రెడీ చేయడానికి కూడా లేదు, ఇంకా ఏం చేసుకోలేదు సెలబ్రేషన్ అనేది. అలా అయిపోయింది రాఖీ పండగ రోజు నాకైతే ఏలు కట్ అవడం వల్ల. సో ఇంకా అది వదిలేయండి, అది అయిపోయింది. రాఖీలు మాత్రం చాలా బాగున్నాయి. Two dollars, three dollars, one dollar, చాలా క్యూట్గా చాలా చాలా బాగున్నాయి. ఈ స్టోర్లో మనకి ఇండియాలో ఏమేమి దొరుకుతాయో అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇదనే కాదు, మనకి గాడ్ ఐడియల్స్ ఉంటాయి, బ్రాస్లో ఉంటాయి, లేదా మనకి మట్టితో ఉంటాయి కదా అవి ఉంటాయి, కుండలు, బ్రాస్ ఐటమ్స్, రాగి పూజకి సంబంధించి అన్నీ. ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ కూడా ఉన్నాయి. ఇలా అన్నమాట ప్రతి ఒక్కటి మనకి స్టోర్లో అందుబాటులో ఉంటాయి. కాకపోతే కొంచెం ప్రైసు. ఇంకా ఐటెక్స్ స్టిక్కర్స్ కూడా నేనైతే చూశాను రీసెంట్గా, ఐటెక్స్ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి అనమాట. నాకు భలే అనిపించింది. ఫైనల్గా ఇది వచ్చేసి తాజా మార్టు. మెయిన్గా మన వాళ్ళందరూ వెళ్ళేది కాస్కోకి, తాజా మార్ట్కి. ఫస్ట్ కాస్కోకి వెళ్ళి అక్కడి నుంచి రిటర్న్ అవుతూ తాజా మార్ట్కి వెళ్ళేసి ఈ పప్పులు ఉప్పులు తెచ్చుకుంటారు. అదనమాట ఇక్కడ జీవితం అయితే ఇలా నడుస్తుంది. మా లైఫ్ అనేది ఆటోమేటిక్గా మొత్తం మీతో ఈ వీడియోలో కాస్త షేర్ చేసినట్లే ఉన్నాను. అలా రాగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా కూల్గా ఉందన్నమాట వాతావరణం. ఈ పచ్చని చెట్ల మధ్య ఇలా వెళ్తూ ఉంటే చాలా బాగుంది. చూడండి ఒకసారి ఎంత బాగుందో కదా, నాకు భలే అనిపించింది. చల్లగా కార్లో సాంగ్స్ పెట్టుకుంటూ పిల్లలేమో ఎంజాయ్ చేస్తున్నారు, నేనైతే ఇంకా బయట చూసుకుంటూ హ్యాపీగా ఇలా ఇంటికైతే వచ్చేసాం. దగ్గరే జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో మనమైతే ఇంటికి వచ్చేస్తామన్నమాట. ఫస్ట్ స్కూల్కి వెళ్ళి అటు నుంచి తాజా మార్ట్కి వెళ్ళాం కాబట్టి కొంచెం దూరం అయింది. డైరెక్ట్ తాజా మార్ట్ అయితే లెవెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. ఇంక ఇంటికి వచ్చాం కదా, మంచిగా చల్లగా ఉంది అని చెప్పి ఇలా అయితే బయట నుంచొని చూస్తూ ఉన్నాం. పిల్లలు కొన్ని ఫొటోస్ అయితే దిగారు, అవి కూడా షేర్ చేశాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి లోపలికి వెళ్ళి వీడియోస్ అన్నీ చూసి ఫాలో అవ్వండి. అబ్బా, మంచి మనసుతో ఒక లైక్, అదేవిధంగా సబ్స్క్రైబ్.